హాయ్ అండి, welcome to our channel Harivillu. మనకు ఎప్పుడు మార్కెట్లో దొరికే చిక్కుడుకాయలతో కర్రీ చేశానండి. చిక్కుడుకాయలు మనకి గింజలతో ఉంటే ఆ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం చిక్కుడుకాయలతో చాలా వెరైటీలు చేసుకోవచ్చునండి. అందులో ఒకటే పచ్చికారంతో చిక్కుడుకాయ కూర చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే మీకే అర్థమవుతుంది. ముందుగా చిక్కుడుకాయలని గిల్లి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసి వేగాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి వేగనివ్వండి. ఉల్లిగడ్డలు కొంచెం వేగాక ఇందులో కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వండి. మనకి ఉల్లిగడ్డలు మెత్తగా అయితే సరిపోతుంది. ఉల్లిగడ్డలు ఎక్కువగా వేగే అవసరం లేదండి. వెంటనే చిక్కుడుకాయలు వేయండి. ఎందుకంటే చిక్కుడుకాయలు వేగడానికి పట్టే టైంలో ఇవి కూడా వేగుతాయి. ఇందులోకి పసుపు, ఉప్పు వేసి కలపండి. మూత పెట్టి ఉడికించుకోండి. ఇవి ఉడికే టైంలో మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చిక్కుడుకాయలు పట్టుకొని ప్రెస్ చేస్తే చితికిపోవాలండి. అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం వేయండి. ఇలా ఈ కారం వేసాక మినిమం టెన్ మినిట్స్ మగ్గనివ్వండి. అప్పుడే మనకి పచ్చిమిర్చి పచ్చివాసన రాకుండా ఉంటుంది. టెన్ మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ పాలు పోసి కలిపి మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన చిక్కుడుకాయ కర్రీ రెడీ. మీరు మామూలుగా చేసుకునే కర్రీ కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.